హలో అండి, చాలా సింపుల్గా సులువైన పద్ధతిలో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో నూనె తీసుకొని నూనె వేడి అయిన తర్వాత ఒక 3 గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం కారం వేసి మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే వేసుకొని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఆ తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసి వేగనివ్వాలి. తర్వాత రైస్ వేసి మంచిగా స్లోగా కలుపుతూ ఉండాలి. రైస్ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలతో, పచ్చిమిర్చి ముక్కలతో, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ సులువైన పద్ధతిలో తయారైపోతుంది. Thanks for watching.